నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఆరు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి M G Hector Sharp two thousand nineteen July manufacturing, October registration, రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. బండ్లే మైనస్ ఏముందంటే ఒకటి లక్ష రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఆ, ఇంకొకటి వచ్చేసి ఫ్రంట్ గ్లాసు షోరూంలో రీప్లేస్ అయింది. ఇవి రెండు బండ్లే మైనస్లు ఉన్నాయి. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, పుష్ బటన్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉన్నది. కంపెనీ నుంచి వచ్చిన డిస్ప్లేలో మనం ఏసీకి సంబంధించిన బటన్స్ కూడా అందులోనే ఉంటాయి. ఆ, ఒక లక్ష రెండు వేల కిలోమీటర్ తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. Stepney seventy five eighty percent ఉంటుంది. Five seater manual six speed gear box బండి, alloy wheels, A B S, four power windows, power steering, cruise control, voice commanding, steering controllers, auto climate ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. ఫైవ్ సీటర్, ఇందులో సిక్స్ సీటర్ బండి కూడా ఉంటుంది. ఇది five seater M G Hector Sharp. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికి కాల్ చేయరి, ఓనర్తో మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకోండి. కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం సార్. లేదు మీరు ఇటుకు వచ్చి చూసుకుంటా అంటే బండి చూసుకోరి, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరి. వాళ్ళైతే జెన్యున్ రీడింగ్ అంటారు. ఇన్సూరెన్స్ కూడా ఉంది సార్. ఇన్సూరెన్స్ ఎప్పటిదాకా ఉంది? లాస్ట్ నెక్స్ట్ ఇయర్ ఆగస్టు దాకా ఉంది. అంటే ఇంకొక ఎనిమిది నెలలు ఇన్సూరెన్స్ ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది కదా సార్? ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూడండి సార్. నచ్చితే ఈ నెంబర్ కాల్ చేయరి. Charithya Car Bazar అని కొట్టండి, మా లొకేషన్ వస్తుంది. మీరు ఎక్కడ డిస్టెన్స్ నుంచి అయినా మీరు డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు. మేము రాత్రి తొమ్మిది పది గంటల వరకు ఇక్కడే ఉంటాం. ఆ, ఒక తమ్ముడు ఇక్కడ పడుకుంటాడు, నైట్ స్టే అవుతాడు, ఎందుకంటే చాలా కార్స్ ఉన్నాయి. ప్లస్ ఒక నలుగురు ఐదుగురు వర్కర్స్ కూడా ఉంటారు. రెండు మూడు కుక్కలు ఉన్నాయి, రెండు పిల్లులు కూడా ఉన్నాయి. <laughs> అంటే బండి పెట్టిపోయేటోళ్ళు భయపడతారు కదా ఎలుకలు కొడితే. M G Hector Sharp two thousand nineteen July manufacturing, October registration, రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది సార్. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. ఇది మొత్తం దీనికి సంబంధించిన ఇంజన్ గురించి చెప్పాలంటే ఇవన్నీ ఇప్పాలి. మనకు అంత ఏం కూడా కనబడదు సార్. ఇంజన్ది శశి కనబడుతుంది, ఓకే ఉంది. రెండు సైడ్లు శశి, apron right side, left side apron original, right side apron original. Accident బండి అయితే కాదు. ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. బానెట్ కూడా పాన పెట్టలేదు సార్, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. దాల్దో రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. Stepney seventy five eighty percent ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఫెండర్ దగ్గర చిన్న డెంట్ ఉంది, ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. ప్లస్ ఈ డోర్కు చిన్న గీతలు ఉన్నాయి. బండికి మొత్తం సీట్లతో కలిపి టూ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ ఇచ్చిండు. సీట్లతో కలిపి పది ఎయిర్ బ్యాగులు వచ్చినాయి సార్, ఎనిమిది ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఈ ఫ్రంట్ పిల్లర్లలో లేవు కానీ మిడిల్ పిల్లర్లలో లాస్ట్ రో వరకు ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చిండు.
రియర్ ఏసీ ఉంది. ఇది front position, panoramic sun roof ఉంది. ఇక్కడ వరకు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి సార్ దీనికి. ఫైవ్ సీటర్ ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. కింద ఫ్లోర్ మ్యాటింగ్ కూడా వేయించుకున్నారు. Dickey door original, dickey glass sorry dickey glass original. దీని స్టెప్ని కింద ఉంటుంది సార్, చూసుకోండి. MG Hector Sharp two point zero litre diesel engine, Telangana local బండి సార్. బండికి rear camera, reverse sensors, back wiper కూడా వచ్చింది. డీజిల్ బండి, మైలేజ్ నాకు తెలిసి పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బండికి ఒక డ్రైవర్ సైడ్ డోర్ ఒకటి, ఆటో డోరు, మిగతా నార్మల్ డోర్లు. సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఇచ్చిండు. క్రూజ్ కంట్రోల్ బటన్ ఇక్కడ ఉంది. Side mirror adjustment closing button system కూడా ఉంది. ఒక లక్ష ఒక వెయ్యి తొమ్మిది వందల పదహారు కిలోమీటర్ తిరిగింది. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఈ డిస్ప్లేలోనే ఏసీకి సంబంధించిన సిమ్ సిస్టమ్స్ ఉంటాయి. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ వచ్చింది. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. కస్టమర్ ధర పదకొండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి బండి చూసుకోరు సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.